సీసీఐ నిబంధనలో రైతులకు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని అన్నారు కేటీఆర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే పత్తి రైతులకు కష్టాలొచ్చి పడ్డాయని ఆరోపించారు. ఈ నెల ఇరవై ఒకటిన జరగనున్న అఖిలపక్ష ధర్నాకు బీఆర్ఎస్ మద్దతు ప్రకటిస్తుందన్నారు కేటీఆర్.
ఇప్పుడు పత్తి మన దగ్గర ఎక్కువ కొనకుండా బయటికి వెళ్ళి తెప్పిస్తుంది, బయట దేశాలు బయట దేశాలకు వెళ్ళి తెప్పిస్తాను. మీకు ఐడియా ఉందా? తెలవాలి, మీరు తెలుసుకోవాలి. అందుకే ఇవాళ
K T R Adilabad tour full details మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
రైతుల సమస్యలు ఉన్నారు, రైతులు గోసపడుతున్న పరిస్థితి. ఒకవైపు తేమ శాతం, అసలే ఆదిలాబాద్ అంటేనే దక్షిణ కాశ్మీర్ లాగా ఉన్న పరిస్థితి. ఇక్కడ తేమ శాతం కొర్రీలు, సీసీఐకి సంబంధించిన ఎనిమిది నుండి పన్నెండు శాతం కొనాలనే నిబంధన, మరోవైపు కపాస్ కిసాన్ యాప్. ఎట్లా చూడొచ్చు అసలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రైతుల సమస్యలు గోడు పట్టించుకునే నాదులు ఎవరు?
ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ జరుగుతున్నది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా రైతాంగం మీద కత్తికట్టినట్టుగానే వ్యవహారం చేస్తున్నది. మీరు గమనిస్తే గత పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడూ ఈ సమస్య రాలేదు. యూరియా బస్తాల సమస్య రాదు, కొనుగోలు విషయంలో సమస్య రాదు, తేమ శాతం విషయంలో సమస్య రాలేదు, రంగు మారిన ధాన్యాన్ని కొనే విషయంలో సమస్య రాలేదు. ఎందుకంటే కేసీఆర్ గారు స్వయంగా రైతు కాబట్టి, ఆయనకు రైతుల పట్ల అవగాహన ఉంది కాబట్టి ఎన్నడూ ఒక్క సమస్య కూడా రాకుండా చూసుకున్నారు. ఎన్ని విషయాలు పరిష్కారమైనవో మీకు తెలుసు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి అంటే, ఎన్ని రకాల కొర్రీలు, కిసాన్ కపాస్ యాప్ అని ఒకటి పెట్టినారు, కపాస్ కిసాన్ యాప్ అని. అసలు ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో నిరక్షరాస్యులైన రైతులు ఉండే ప్రాంతంలో కొంతమందికి స్మార్ట్ ఫోన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్న కనెక్టివిటీ ఉండొచ్చు, రాకపోవచ్చు. దాంతోపాటు ఉన్నా కూడా ఆ యాప్లో ఇచ్చే వివరాలు, దాంతోపాటు మీది నుంచి స్లాట్ బుకింగ్ అని చెప్పి పనికి మళ్ళీ ఇవన్నీ పెట్టినారు. దానివల్ల ఏమైంది, ఈ పాటికే ఆదిలాబాద్లో నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది నాటికి సాధారణంగా ఐదు లక్షల క్వింటాలు కొనుగోలు కావాలి, కానీ ఈ రోజు వరకు లక్ష క్వింటాలు దాటలేదు. ఎవరి వల్ల అవుతున్నది ఇది? ఇట్లాంటి పనికిమాలిన నిబంధనలు పెట్టడం వల్ల. రెండోది, ఈ సంవత్సరం అధిక వర్షపాతం వచ్చింది. అధిక వర్షపాతం వస్తే తేమ శాతం రాదా? ఖచ్చితంగా వస్తుంది. రెండోది, ఆదిలాబాద్ అంటేనే ఇక్కడ పెద్ద ఎత్తున చలి, పెద్ద ఎత్తున మరి టెంపరేచర్ పడిపోయి ప్రతి సంవత్సరం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అక్టోబర్ నవంబర్ నెలలో. అట్లాంటిది తేమ శాతం పెరిగిందని చెప్పి ఇవాళ రైతుల గొంతు కోయడం ముమ్మాటికి ఇది పూర్తి స్థాయిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వైఫల్యమే. అందుకే పత్తి రైతుల ఆత్మహత్యలు జరుగుతుంటే ఒకటే రోజు ఇద్దరు ఆత్మ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే చూసి ఊరుకోలేక కేసీఆర్ గారు వెంటనే మాకు చెప్పినారు, మీరు వెళ్ళి ధైర్యం చెప్పండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద మేం పోరాడతాం, అటు పార్లమెంట్లో ఇటు శాసనసభలో గొంతు విప్పుతాం, రో అవసరమైతే రోడ్డు ఎక్కుతాం. ఈ మాట కేసీఆర్ గారు చెప్పమంటే వాళ్ళ జోగురామన్న గారి నాయకత్వంలో మా ఎమ్మెల్యేలు అనిల్ జాదవ్ గారు, కోవలక్ష్మి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, సంజయ్ గారు అందరం కూడా కలిసి ఇక్కడికి వచ్చినాం. మేము ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే, మీరు ఫస్ట్ పాయింట్ ఏడు క్వింటాల్లోనే నిబంధన పెట్టిండ్రు, దాన్ని తీసేయండి. గతంలో మేము పన్నెండు పదమూడు క్వింటాల దాకా ఉన్నాం, మీరు కూడా కొనండి, నెంబర్ వన్. రెండోది, ఫింగర్ ప్రింటింగ్ అనే సిస్టమ్ పెట్టినారు, దాన్ని ఎత్తేయండి. ఎందుకంటే పెద్ద మనుషులు ఉంటారు రైతులు, చాలామందికి పెద్ద మనుషులకు ఫింగర్ ప్రింట్లు కూడా పనిచేస్తలేవు. కాబట్టి మీరు వెంటనే ఆ ఫింగర్ ప్రింట్ అనే పనికిమాలిన నిబంధన తీసేసి కావాలంటే ఆధార్ కార్డు చూసుకోండి, రేషన్ కార్డు చూసుకోండి, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే చాలు, ఎవరు తెచ్చినా బిడ్డ తెచ్చినా కొడుకు తెచ్చినా కొనండి, రెండో పాయింట్. మూడోది, మేము డిమాండ్ చేసేది, మీరు ఇప్పుడు ఈ తేమ శాతం అనే నిబంధన పెడతా ఉన్నారు, ఎనిమిది పర్సెంట్ అని పెట్టినారు. ఎనిమిది పర్సెంట్ కాదు, ఆదిలాబాద్ లాంటి జిల్లాలో అధిక వర్షపాతం దృష్ట్యా ఇరవై నుంచి ఇరవై రెండు శాతం పెడితేనే సమంజసంగా ఉంటుంది, అనవసరంగా లేకపోతే ఇబ్బందుల పాలవుతారు రైతులు. దాంతోపాటు ఎనిమిది వేల ఒక వందలు మద్దతు ధర రావాలి. కానీ వాళ్ళ పరిస్థితి ఏంది? ప్రైవేట్ రంగంలో అమ్ముకోవాల్సి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవాల్సి రావడంతో ఐదు వేల తొమ్మిది వందలు. పోనీ ప్రైవేట్ వాళ్ళు కొనతందుకు రెడీగా ఉన్నారంటే వాళ్ళు కూడా మీరు సహకరించకపోవడం వల్ల వాళ్ళు కూడా మిల్లులు బంద్ పెట్టింది. ఎక్కడ పోవాలి రైతు? అందుకే మేము డిమాండ్ చేసేది కపాస్ యాప్ ఎత్తేయాలి, ఫింగర్ ప్రింట్ విధానం తీసేయాలి, కేవలం ఆధార్ కార్డు రేషన్ కార్డు చూసుకొని తీసుకోవాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా తప్పకుండా గవర్నమెంటే కొనుగోలు చేయాలి. ఎనిమిది వేల ఒక వంద రూపాయలు రావాలి. సోయా విషయంలో కూడా నేను మధ్యలో లఖంపూర్లో అక్కడ సోయా కొనుగోలు కేంద్రం కూడా పోయినా, అక్కడ రైతులు చెప్తా ఉన్నారు సోయా రంగు మారింది అధిక వర్షపాతం వల్ల. రంగు మారింది అనుకుంటే తప్పేంది?
రైతులకు మద్దతుగా ఉంటాం, రైతులకు అండగా ఉంటాం, రైతు ప్రభుత్వంగా గతంలో ఉన్నాం, ఇప్పుడు రైతు భరోసాగా మేము నిలుస్తామంటూ కేటీఆర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV nine, Adilabad నుండి.